బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలైనా చాలు, నా పిల్లను బాగు చేయు అని ఆశతో వేడి తిని. బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలైనా చాలు, నా పిల్లను బాగు చేయు అని ఆశతో వేడి తిని. నీ దయగల మాటతో నన్ను తృప్తిపరచి, నిన్ను మహిమపరచి భాగ్యమిచ్చినావు. దయగల మాటతో నన్ను తృప్తిపరచి, నిన్ను మహిమపరచి భాగ్యమిచ్చినావు. నన్ను తీసుకుపోతే మన్ను స్తుతించునా? నన్ను తీసుకుపోతే మన్ను స్తుతించునా? నిన్ను స్తుతించకుండా నేను ఉండగలనా? నిన్ను స్తుతించకుండా నేను ఉండగలనా? నా మనవి విన్నావయ్యా, నన్ను స్వస్థపరిచావయ్యా, నాపై కనికరముంచి నన్ను బాగు చేసి జీవం ఇచ్చావయ్యా. నాపై కనికరముంచి నన్ను బాగు చేసి జీవం ఇచ్చావయ్యా. పాడదాము. నన్ను తీసుకుపోతే
మన్ను స్తుతించునా?
మరొకసారి.
నన్ను తీసుకుపోతే మన్ను స్తుతించునా? నిన్ను స్తుతించకుండా నేను ఉండగలనా? దేవా, నిన్ను స్తుతించకుండా నేను ఉండగలనా?
బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలైనా చాలు, నా పిల్లను బాగు చేయు అని ఆశతో వేడి తిని. బల్ల క్రింద పడిన మాటతో నన్ను తృప్తిపరిచి, నిన్ను మహిమపరిచి భాగ్యమిచ్చినావు. దయగల మాటతో నన్ను తృప్తిపరిచి, నిన్ను మహిమపరిచి భాగ్యమిచ్చినావు. కలిసి పాడదామండి.
నన్ను తీసుకుపోతే మన్ను స్తుతించునా?
దేవా,
నన్ను తీసుకుపోతే మన్ను స్తుతించునా?
స్తుతించకుండా,
నిన్ను స్తుతించకుండా నేను ఉండగలనా? దేవా, నిన్ను స్తుతించకుండా నేను ఉండగలనా?
అవునయ్యా, నిన్ను స్తుతించకుండా నేను ఉండలేను ప్రభువా. ఎందుకంటే నా మనవి విన్నావయ్యా, నన్ను స్వస్థపరిచిన దేవుడవు నీవేనయ్యా. బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలైనా చాలు ప్రభువా, నా పిల్లను బాగు చేస్తే అదే చాలు ప్రభువా. నీ దయగల మాటతో మా బిడ్డని బ్రతికించినందుకు నీకు వందనాలు ప్రభువా. అదే దయను, అదే కరుణను ఈ రోజు ఎవరైతే వాళ్ళ కుడి హస్తము చాపి నిన్ను వేడుకుంటున్నారో అట్టి దయను వాళ్ళ జీవితాలను అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాను నాయన ప్రభువా. వాళ్ళ పాపాన్ని వాళ్ళు విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, నీ స్వారూప్యంలోకి మారడానికి తీర్మానం చేసుకొని నీ మార్గంలో నడడానికి ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి పైన నీ దయ, నీ కరుణ, నీ వాత్సల్యత కురిపించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. ఎంత గొప్ప దేవుడవు నాయనా. ఎందుకయ్యా మేమంటే ఇంత ప్రేమయ్యా నీకు? ఏమి చేశామయ్యా మేము? ఏ అర్హత లేని మమ్ము, ఏ అర్హత లేని మమ్మల్ని ఇంతగా ప్రేమించి మా పైన ఇంత